ఎక్కడికి వెళ్ళదు. మంచి సినిమా క్రెడిట్ అన్నది ఎక్కడికి వెళ్ళదు. చాలాసార్లు చాలా మంచి సినిమా చేసామండి, వేస్ట్ అయిపోయింది అని అది అనుకుంటారు కదా. ఎప్పటికీ వేస్ట్ అవ్వని ఏదైనా ఉందంటే అది మంచి సినిమా. అదేనా? అది over the period of time అది ఇలాగో ఇంకోలాగనో ఎలాగోలా మీకు రావాల్సిందంతా అప్పచెప్పేస్తుంది. ఈ రోజు ఇవ్వలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ రెండు రోజు మూడు నాలుగేళ్ల తర్వాత ఈ- ఈ రోజు కంటే కూడా నాలుగు రేట్లు మాట్లాడుకునేలా చేస్తుంది ఆ సినిమా.
ఇది హీరో నానికి మంచి సినిమా మీద ఉన్న అభిప్రాయం. అందుకే హీరో నాని వాల్ పోస్టర్ అనే సినిమా బ్యానర్లో కోర్ట్ అనే మంచి సినిమా తీసినందుకు మనందరం అతడిని అభినందించి తీరాలి. పసితనపు ఛాయలు ఇంకా పోని పద్దెనిమిది లేదా పంతొమ్మిది ఏళ్ల టీనేజ్ కుర్రాడు అయిన చంద్రశేఖర్ పోక్సో చట్టం కింద అరెస్ట్ అయ్యి గత డెబ్బై ఎనిమిది రోజులుగా రిమాండ్లో ఉంటాడు. చంద్రశేఖర్ అరెస్ట్ అవడానికి కారణం మంగపతి. మనం పరువు హత్యలు వింటూనే ఉన్నాం. పరువు అనే పాకులాడే వాళ్లకి పోయేది ఏమీ ఉండదు, అలాగే వచ్చేది ఏమీ ఉండదు. కాని అదొక జాడ్యం. అలాంటి అహంకారాన్ని వంట్లో నిలువెత్తు నింపుకున్న మంగపతి పన్నిన కుట్రకి చంద్రశేఖర్ బలై ఉంటాడు. మంగపతి అనే క్యారెక్టర్ని నటుడు శివాజీ చాలా అద్భుతంగా పోషించాడు. ఈ సినిమాకి ప్లస్ అయిన పాయింట్లో మంగపతి క్యారెక్టర్ ఒకటి. శివాజీ పాత్రకి వంద శాతం న్యాయం చేశాడు. మంగపతి సీనియర్ లాయర్ దామోదర్తో కేసు వేయిస్తాడు. దామోదర్ పాత్ర నటుడు హర్షవర్ధన్ ఓ కన్నింగ్ లాయర్గా తన మార్క్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. డెబ్బై ఎనిమిది రోజులుగా జరిగిన కేసు వాదనలో చంద్రశేఖర్ తరపున వాదించే న్యాయవాది సైతం మంగపతికి అమ్ముడు పోతాడు. న్యాయస్థానం కూడా చంద్రశేఖర్ దోషి అని నిర్ధారించి తుది తీర్పుకు సిద్ధమవుతుంది. ఈ సినిమాలో చందూపై పోక్సో చట్టంతో పాటు ఇతర సెక్షన్లపై కూడా కేసు పెడతాడు. ఏదైనా చట్టం చేశారంటే దాని ద్వారా న్యాయం జరగాలని, దోషులని శిక్షించాలన్న ఉద్దేశ్యంతో. అలాంటిదే పోక్సో చట్టం. అయితే బలవంతులు, ధనవంతులు, పలుకుబడి ఉన్న వాళ్లు చట్టాన్ని దుర్వినియోగం చేసి పేదవాళ్ల, బలహీనుల జీవితాలతో ఎలా ఆడుకుంటారో మంగపతి సీనియర్ లాయర్ దామోదర్తో ఈ సినిమాలో చూడవచ్చు. ఇక నాలుగు రోజుల్లో తీర్పు ప్రకటిస్తారనగా జూనియర్ లాయర్గా పనిచేసే సూర్యతేజ ఎంట్రీతో సినిమా ఆసక్తికరంగా మారుతుంది. సూర్యతేజ పాత్రని ప్రియదర్శి చేశాడు. మోహన్ రావు అనే ప్రముఖ లాయర్ దగ్గర ప్రియదర్శి జూనియర్ లాయర్గా పనిచేస్తూ ఉంటాడు. ప్రముఖ లాయర్గా సాయికుమార్ నటించారు. ప్రియదర్శి తను స్వంతంగా వాదించడానికి ఒక కేసు ఇవ్వమని సాయికుమార్ని అడుగుతుంటాడు. అలా అడిగినప్పుడంతా సాయికుమార్ ప్రియదర్శిని ఒక ప్రశ్న అడుగుతుంటాడు. ప్రియదర్శి జవాబు చెప్పాక మళ్లీ ఇంకో ప్రశ్న అడుగుతుంటాడు. ఇలా ప్రతిసారీ జరుగుతుంటుంది. దాంతో తనకి కేసు ఇవ్వడం ఇష్టం లేదేమోనని ప్రియదర్శి అసంతృప్తితో ఉంటాడు. ఇలాంటి సమయంలో చందు కేసు తీసుకుని మోహన్ రావుని కలవడానికి వస్తాడు చందు అన్నయ్య. మోహన్ రావు బిజీగా ఉండటంతో వాళ్లని కలవలేకపోతాడు. ఈ గ్యాప్లో చందు కేసు గురించి పూర్తిగా తెలుసుకుంటాడు ప్రియదర్శి. ఈ కేసు తీసుకోవడానికి కుదరదు అని మోహన్ రావు ఫోన్లో ప్రియదర్శికి చెప్తాడు.
తన సీనియర్ లాయర్ అయిన సాయికుమార్కి చెప్పకుండా చందు కేసు వాదించడానికి వైజాగ్ వెళతాడు ప్రియదర్శి. నాలుగు రోజులైతే పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉన్న కేసుని తన వాదనతో పూర్తిగా చందు వైపు తిప్పేస్తాడు ప్రియదర్శి. అప్పుడు మంగపతి తన లాయర్ ద్వారా ఒక పదహారు నిమిషాల వీడియోని జడ్జికి చూపిస్తాడు. అది ఈ సినిమాలో హీరో హీరోయిన్ అయిన జాబిలి, చందు ఒక కళ్యాణ మండపంలోని ఒక గదిలోకి ఇద్దరే వెళ్లి పదహారు నిమిషాలు గడపడం. అప్పటివరకు చందు వైపు ఫేవర్ అయిన కేసు పూర్తిగా రివర్స్ అయ్యి ప్రియదర్శి వాదనలకు విలువ లేకుండా పోతుంది. ఆ పదహారు నిమిషాల వీడియో గురించి క్లయింట్స్ తనకు చెప్పనందుకు ప్రియదర్శికి కోపం వస్తుంది. తను మోసపోయానని అనుకుని సీనియర్ లాయర్కి మోహం చూపించలేక తన ఊరికి వెళ్లిపోతాడు ప్రియదర్శి. సినిమాలో అసలు కథ ఆ పదహారు నిమిషాల వీడియోతోనే మొదలు అవుతుంది. జాబిలి, చందు మధ్య పరిచయం, సరదాలు, కొంటెతనం, స్నేహం, సున్నితమైన మనస్సులతో సాగే టీనేజ్ ప్రేమాయణం చాలా సహజంగా చిత్రీకరించాడు దర్శకుడు. జాబిలి చందుగా నటించిన రోషన్, శ్రీదేవి నటన కూడా ఒక ఫ్రెష్నెస్ ఇచ్చింది స్క్రీన్కి. టీనేజ్ వయస్సులో పరిచయాలు, ప్రేమలు ఎలా ఉంటాయో అలా వీరిద్దరి మధ్య ప్రేమని చక్కగా చూపించారు. ఆ ప్రేమ కారణంగా చందు అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు చందు తల్లి తండ్రుల పడే మానసిక క్షోభని, వారి ఎమోషన్స్ ను చూపించిన విధానం కూడా చాలా బాగుంది. చందు పేరెంట్స్గా నటించిన నటీనటులు కూడా చాలా బాగా నటించారు. అదేవిధంగా నటి రోహిణి హీరోయిన్ తల్లి పాత్రలో అద్భుతంగా నటించింది. నాలుగైదు రోజులుగా ప్రియదర్శి ఆఫీస్కి రాకపోవడం గమనిస్తాడు సాయికుమార్. ఆరా తీసి విషయం తెలుసుకుని అతని ఊరికి వెళతాడు సాయికుమార్. ప్రియదర్శిని కలిసి తను ఎందుకు ప్రశ్నలు అడిగానో వివరించి చెప్పి, black court is all about questioning అంటూ ఒక న్యాయవాది కావాల్సిన వాడికి ఉండాల్సిన లక్షణాలు, లోని అర్థం చేసుకునే విధానం గురించి చెప్పి భుజం తట్టి వెళ్తాడు. ఇక్కడ సాయికుమార్ పాత్ర బాగా ఎలివేట్ అవుతుంది. ఇక సాయికుమార్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. తన పాత్రలో చాలా హుందాగా నటించారు. సాయికుమార్ ఇచ్చిన స్ఫూర్తితో కేసు వాదించడానికి తిరిగి వైజాగ్ వెళతాడు ప్రియదర్శి. చందు మీద తప్పుడు అభియోగాలు మోపారని, మంగపతి లాయర్ సృష్టించిన అబద్ధపు సాక్ష్యాలని రుజువు చేసి చందు నిర్దోషి అని రుజువు చేస్తాడు ప్రియదర్శి. ప్రియదర్శి నటనకి ఎక్కడా మైనస్ మార్కులు పడవు. ప్రతి సన్నివేశంలో పర్ఫెక్ట్గా నటించాడు. సినిమా చివర్లో కోర్ట్రూంలో పోక్సో చట్టం గురించి సరైన అవగాహన లోపించడం వల్ల తాము చేసే పనులు చట్టరీత్యా నేరమని తెలియక అనేక మంది ప్రజలు, ముఖ్యంగా కుర్రాళ్లు ప్రమాదకరమైన పరిస్థితులలో చిక్కుకుంటున్నారు. ఇటువంటి ముఖ్యమైన చట్టం గురించి ఏది ఆమోదయోగ్యమో, ఏది నేరమో స్పష్టంగా వివరించి ప్రజలకు అవగాహన కల్పించే వ్యవస్థ లేకపోవడమే నేరాలు పెరగడానికి ప్రధాన కారణమని దర్శకుడు తన చిత్రం ద్వారా నొక్కి చెప్పారు. విద్య అందరికీ అందుబాటులో ఉన్నా లేకున్నా చట్టాల గురించి తప్పనిసరిగా ప్రతి పౌరునికి అవగాహన కల్పించాలనే బలమైన సందేశాన్ని ప్రేక్షకుల హృదయాలలో నాటాలని దర్శకుడు ప్రయత్నించారు. ఒక మైనరు బాలికను ప్రేమించడం, ఆమె అంగీకారంతో ఆమెను స్పర్శించడం కూడా చట్టపరంగా నేరమని ఎంతమందికి తెలుసు?
అనే కీలకమైన ప్రశ్నను ప్రియదర్శి పాత్ర ద్వారా సమాజం ముందు ఉంచారు దర్శకుడు. ముఖ్యంగా ఇది టీనేజ్ లవ్లో పడే కుర్రాళ్లకి వార్నింగ్ లాంటిది. తెలిసి తెలియని వయస్సులో ప్రేమ మైకంలో ఉండగా మంగపతి లాంటివాడు మధ్యలో వచ్చాడంటే ఆ కుర్రాడి జీవితం జైలులో గడపాల్సి వస్తుందని తెలియచేశారు. అలాగే ఇంకో పాయింట్, పద్దెనిమిది ఏళ్లు నిండే వరకు అమ్మాయిలకు మైనారిటీ తీరదు. పద్దెనిమిది రాగానే అంటే ఒక్కరోజు డేట్ మారగానే అప్పటి వరకు లేని పరిపక్వత ఎలా వస్తుంది అనే ఆలోచించదగ్గ పవర్ఫుల్ పాయింట్ చెప్పాడు దర్శకుడు. నేను పనికి వెళుతున్నాను అనేదానికి, నేను ఆఫీస్కి వెళుతున్నాను అనేదానికి చాలా తేడా ఉంది. మనుషులను మార్చేలేనేమో గాని వాళ్లు మాట్లాడుకునే విషయాలను మార్చగలను. ఒక కుర్రాడి పద్నాలుగు ఏళ్ల భవిష్యత్తు ఖరీదు. కొంతమంది అవినీతిపరులు పంచుకున్న మూడు లక్షల వంటి డైలాగ్స్ గుర్తుండిపోతాయి. క్లైమాక్స్లో ప్రియదర్శి ద్వారా పిల్లలకు పాఠాలు నేర్పకపోయినా పర్వాలేదు, చట్టాలు మాత్రం నేర్పండి. తప్పు చేస్తే శిక్షించడం కాదు, అసలు ఏది తప్పో చెప్పండి అని చెప్పించడం సూపర్. ఏ చట్టమైనా దుష్టుల్ని శిక్షించడానికి, పీడితుల్ని రక్షించడానికే అమలు చేస్తారు. కాని అసలు చట్టం అనేది ఒకటి ఉందని, అది ఇలా పనిచేస్తుందని అర్థమయ్యేలా చెప్పేవాళ్లే ఉండరు. ఉదాహరణకు పోక్సో చట్టం ఉంది. ఇందులోని సెక్షన్లు, సబ్ సెక్షన్లు తలపండిన లాయర్లకే అర్థం కావు. ఇక సామాన్య జనానికి ఏం తెలుస్తాయి? ఔరంగజేబు గురించో అమెరికా గురించో తెలుసుకునే ముందు మన చట్టాల గురించి, అందులోని క్లాజుల గురించి క్లాసుల్లో చెప్పాలి. అప్పుడు కదా ఏది తప్పో ఏది ఒప్పో పిల్లలకు తెలుస్తుంది అంటూ చాలా మంచి పాయింట్ని లేవనెత్తారు. ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, ఎడిటింగ్ అన్నీ బాగున్నాయి. దర్శకుడికి మొదటి చిత్రం అయినా ఎక్కడా తడబడకుండా చాలా చక్కగా తీశాడు అండ్ మంచి చిత్రం తీశాడు. అందరూ చూడవలసిన సినిమా ఇది. ముఖ్యంగా యువత తప్పకుండా థియేటర్లో మాత్రమే చూడండి.